ఎలా ఉన్నారు? బాగున్నాము. మరి గత శనివారం, రెండవ శనివారం పద్యాలాపన కార్యక్రమం ఆ రోజు రాత్రి ఏడు గంటల నుంచి ఏడు ఇరవై నిమిషం వరకు జరిగింది. మన పాఠశాల నుంచి ఎనిమిది మంది విద్యార్థులు పాల్గొన్నారు. అందులో మూడవ తరగతి, నా రెండవ తరగతి విద్యార్థులు పాల్గొన్నారు. వారిలో పద్యాలాపన పోటీలో మూడవ తరగతి నుండి మొదటి బహుమతి చిరంజీవి గాసిన్, అలాగే రెండవ తరగతి నుండి రహీమున్నీసా. వీళ్ళిద్దరూ కూడా చక్కగా పాడారని చెప్పి ఇద్దరికి చెరో రెండు వందల యాభై రూపాయలు ఇవ్వాలని చెప్పి మనము నిర్ణయించాము. అలాగే న్యాయ నిర్ణేతలు కూడా ప్రధాన ఉపాధ్యాయుల ద్వారా వారికి అందజేయవలసిందిగా తీసుకోము.
ఇద్దాం, ఇక్కడ తిరుగు.
అయ్యాడు.
ఇద్దాం.
వీడియో తీసుకోండి. అవును.
ఇద్దాం.
వీళ్ళు ఇద్దరు కలిసి ఇప్పుడు ఆ పద్యాన్ని ఆలపిస్తారు. రెడీ?
తెలుగునే శ్వాసగా, తెలుగునే ధ్యాసగా భావించి బ్రతికెదా భక్తితోడ.
గట్టిగా.
తెలుగునే తల్లిగా, తెలుగునే తండ్రిగా పూజించ పలికెదా పుడమి మెచ్చ. తెలుగు నా జీవమై, తెలుగు నా దేహమై నిలిచెదా భూమిపై నిష్టతోడ. తెలుగు నా భవితై, తెలుగు నా ఊపిరై రాసెదా కవితలు వాసిగాను. తెలుగు నేలపైన పరుగునై సాగుచు పద్యమనడి విత్తు పాతి పెట్టి తెలుగు సాగు చేసి ఫలములు పంచెదా. పత్తి తెలుగు సాగు చేసి ఫలములు పంచెదా. పత్తిపాటి మాట సిటి కూడా.
ఇలా.
అలాగే మిగిలిన వాళ్ళు కూడా బాగా పాడారు. ఇప్పుడు సుకుమార్ కానీ ఇంకా ఇద్దరు ముగ్గురు బాగా పాడారు. కానీ వాళ్ళకు ఇదివరకే బహుమతి వచ్చింది కాబట్టి బహుమతి రాని వాళ్ళను ప్రోత్సహించడం కోసం ఇదే స్ఫూర్తిగా మీరందరూ కూడా బాగా పద్యాలాపన, అదేవిధంగా అన్ని సబ్జెక్టుల్లో కూడా బాగా నేర్చుకుంటారనే ఉద్దేశంతో వీళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఆల్రెడీ.
అలాగే ఈ కార్యక్రమానికి మనకు కోరపల్లి కోదండరామయ్య గారు, పురాణం గారు, అలాగే చాలామంది పెద్దలు మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు.